Welcome back to Srinu vlogs.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు ఇటు అంటున్నావేంట్రా?
ఏదక్క బావాడు
బాగా బయటకు పోయిండ్రా, ఇంకేమైంది?
ఒక పిల్ల ఫోన్ చేస్తుంది అక్క, ఒక చాటింగ్ చేస్తుంది, వాళ్ళలో తెలిసింది.
ఎవరితోటి?
ఒక అమ్మాయి.
నీతోటా?
లవ్ చేసింది ఒక పిల్లని.
నువ్వు చేసినావా? మరి ఎట్లా?
వాళ్ళలో గెలిచింది, వాళ్ళు వస్తా అంటారు.
మరి నవ్వుకుంటే చెప్తలేదు అంత సీరియస్ విషయం.
నువ్వు మనిషివా పశువురా? నీ వంకర పళ్ళుకి తింగర బతుక్కి.
ఏం చేయాలో అర్థం లేక.
నువ్వు చేసిన చాటింగ్?
చేసిన.
ఆ పిల్ల చేసిందా?
చేసింది.
మరి ఇద్దరు తప్పు ఉంది కదా, మరి ఎట్లా?
అవును. ఏం చేయాలి?
బాకు ఫోన్ చేయి మళ్ళా, వాళ్ళు వస్తా అంటారా ఇప్పుడు? మరి బాగా ఎట్లా చెప్పాలరా?
ఫోన్ చేయక.
నేనైతే చెప్పాలరా, నేను చెప్పను, నాకు భయం అవుతుంది.
చేయక.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్ ఉన్నావు, సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు. You are really God gifted child.
నేను లాగ్ తీరా. ఆ, నీకు ఇంత ధమాకుందా?
ఏం చేయాలో అర్థం
ఈ ఏజ్లో ఏంటి ఇవన్నీ? బావకి ఏమని చెప్పాలరా బాబు?
బావకి ఏమని చెప్పాలరా బాబు?
ఇప్పుడు
ఏదో ఒకటి చెప్పాక పుట్టగల.
ఇంటికి వచ్చి ఏమన్నా అంటే ఎట్లా సాయి? కానీ చాటింగ్ చేసేటప్పుడు తెలియదు చేయాలా వద్దా అనేది.
ఆ అమ్మాయి ఇట్లా వాళ్ళు ఉన్నప్పుడు చేసింది, దొరికిపోయినాము.
ఇప్పుడు ఇంటికి వస్తే
ఏం చేయాలో అర్థమవుతుంది.
ధమాకున్నా
ఏం చేయాలో అర్థమవుతుంది.
ధమాకున్నా చూడడానికి చిన్నపిల్లలు లేకున్నావు.
అమ్మాయి ఏం చదువుకుంటుంది?
Inter first year.
Inter first year.
చెప్పలా?
నీకు తెలుసారా?
నాకు తెలియదు ఇలాంటి.
ఎవరనుకున్నావే, ఏమనుకున్నావే?
ఫోన్ ఎత్తట్లేడు రా బావా.
బయటనా?
బయట ఉన్నావా? ఒకసారి ఇంటికి వస్తావా?
ఏంటి, ఏమైంది?
ఏం లేదు, మా తమ్ముడు ఇంటికి వస్తే చెప్తా జరా, అర్జెంట్ మ్యాటర్.
చెప్పరాదు?
ఈ ఫోన్లో చెప్పేది కాదు, ఇంటికి రా ఒకసారి.
ఏ ఏంది అమ్మ మీ బయట బిజీ బిజీ ఉంటాం మేము.
జర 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 రా.
మీదేందో ఉంటుంది, ఏంది చెప్పు, మీ తమ్ముంది ఏంది, నీదేంది లొల్లి?
దా ఇంటికి అయితే రా చెప్తా.
ఫోన్లో అయిపోయేది కదా బావా.
ఏ ఏం చేస్తారా మీరు ఊకే లొల్లి ఏంది మీ ఊకే దమాకరా మీతో?
నువ్వు ఇంటికి రా రాదు ఫస్ట్.
నువ్వు ఇంటికి రా రాదు ఫస్ట్.
సరే వస్తున్నా.
గిట్ల ఎందుకు చేసినావు సాయి నువ్వు?
నేను అనుకోలేక.
దమాక్ పని చేస్తలేదు ఇప్పుడు నీకు. బాగా ఎట్లా చెప్పాలి నువ్వే చెప్పు, నేను చెప్పని చెప్తున్నా చూడు. ఎట్లా చెప్తావో చెప్పు, ఏమేం చేస్తావో చేసుకో, నాకు తెలియదు. ఏం మాట్లాడతావు మీ బావతో నీవు?
చెప్పాక నువ్వు.
ఏంది
ఎడ గుస్సో చెప్తా, ఎడ గుస్సో చెప్తా.
ఏందో చెప్పు.
ఏమన్నంటే చెప్తా.
అది ఏందో జరిగింది చెప్తే కదా నాకు తెలిసేది.
మళ్ళా
ఏమన్నా అంటే ఏం జరిగింది ఏందో చెప్తే ఏమన్నా అని చెప్తా.
మళ్ళా మళ్ళా నేను కొట్టొద్దు నువ్వు.
ఏమైంది చెప్పు, ఏం చేసినావురా? ఏమైంది చెప్పు, ఏం చేసినావురా?
ఒక అమ్మాయి బా లవ్ చేస్తున్నాను.
లవ్ చేస్తున్నావు అంటే వాళ్ళకి చెప్పినావా మరి?
తెలిసింది బా ఇవాళ. తెలిసింది ఇవాళ.
ఏందిరా ఏ మీరు బయట టెన్షన్లు ఉంటాయి, మీ టెన్షన్లు ఉంటాయి, ఏదో నాకు అర్థం కాదు. మీరు ఏ చెప్పుకునే తెలియదు అవే నీకు.
నాకు తెలియదు, నాకు ఇప్పుడే తెలిసింది. వాడు ఇప్పుడే చెప్పింది నాకు, నాకేం తెలుసు చెప్పవేంట్రా.
నేను అర్థమైపోయింది బా.
ఇప్పుడే మాకు
అంటే ఇప్పుడు వాళ్ళకి తెలిసిందా లేకపోతే నువ్వు చెప్పినావా?
చాటింగ్ చాటింగ్ చేస్తుంటే దొరికిందంట వాళ్ళమ్మ.
మాకు
అంటే ఇప్పుడు వాళ్ళకి తెలిసిందా లేకపోతే నువ్వు చెప్పినావా?
చాటింగ్ చాటింగ్ చేస్తుంటే దొరికిందంట వాళ్ళమ్మ.
చాటింగ్ చేసుకుంటే దొరికింది. ఏందమ్మా ఖరాబ్ చేస్తారా భయ్ మీరు?
వాళ్ళు ఇప్పుడు ఇంటికి వస్తారంట
అవునా?
ఇంటికి
అని కొట్టానికి
ఇంటికి
అని కొట్టానికి.
ఏం చేస్తారో మీకే అర్థం కావాలి.
నువ్వే చూడాలి ఎట్లా ఏమన్నా తెలియదు.
నువ్వే సెట్ చేయాలి బావ.
చూడు బా.
ఏం చేస్తారా నాకు అర్థం కాదు.
వాని పెళ్ళి వాని పెళ్ళి
మీరు ఇద్దరు ఒకతాను ఉంటారు ఎప్పుడు, నీకు తెలియదు అంత తెలియలేదా మరి?
నాకు మాకుతో చెప్పేదా నాకు తెలియనే లేదు. నాకు మాకుతో చెప్పేదా నాకు తెలియనే లేదు.
అరే పక్కనే ఉంటాడు కదా, నీకు అంత పూర్తి జ్ఞాపకం జ్ఞాపకం లేదా నీకు? చూడవా ఎప్పుడు ఫోన్ మరి ఏం చేస్తుండు ఏం కదా అనేది పక్కన ఉండి చూడవా?
ఇదే ఈ మ్యాటర్ అని తెలియదే బావ.
ఏం సాయి ఏం చేస్తా? పెళ్ళి చేయాలన్నా మరి మీ అమ్మనాయనతో మాట్లాడుతున్నా?
ఏమొద్దు బా, ఏదన్నా మాట్లాడు.
పెళ్ళి చేయాలా చేసుకుంటా మాట్లాడుతున్నా?
ఏమొద్దు బా.
ఊహలు గుసగుసలాడే నా హృదయము ఊగిసలాడే.
పెళ్ళి చేయాలా చేసుకుంటా చెప్పురా మరి. అట్లయినా సరే మీ అమ్మనాయనతో మాట్లాడి సెట్ చేస్తా. ఏంద్రా ఈ అమ్మాయిల కూడా దమా ఖరాబ్ ఊకే మైండ్ పనిచేస్తుంది.
ప్రియా.
అజయ్ అడవిలలో జోలి ఏం పిచ్చి పిచ్చి లేచిందంటారు మీకు అడవిలలో.
చదువుకోమని పంపిస్తే గీ పనులు చేస్తారు.
కాలేజీ కోరా అంటే ఏమో గాడిద లేక తిరిగి కూడా ఏం రా ఎట్లా తయారయ్యారు?
ఏం చెప్తారు వాళ్ళు వస్తే ఇప్పుడు సమాధానం? నీకు
ఏం చేద్దా చెప్పు, నువ్వే చెప్పు.
చెప్పు బా, నువ్వే
ఏం లేదు ఇక చేయనీకి ఏం లేదు. ఆడ ఇప్పుడు వాళ్ళు దింగునే ఉంటుంది లాస్ట్కి వస్తే.
నా మీద దెబ్బలు నువ్వు,
చేయనీకి ఏం లేదు, ఆడ ఇప్పుడు వాళ్ళు దింగునే ఉంటుంది లాస్ట్కి వస్తే.
నా మీద దెబ్బలు నువ్వు.
దెబ్బ అరే బామ్మర్ది చేసేటప్పుడు అన్నీ తెలిసి ఉండాలి. ఏదైనా సరే ఒకటి చేసేటప్పుడు మనిషి ఏం చేస్తున్నాం అన్నం తిన్న పని చేయాలి, అవునా? ఇప్పుడు ఎవ ఇప్పుడు ఇరికినవురా అమ్మాయి, అప్పుడు బాగానే ఉంటుంది. అమ్మాయితో చాటింగ్ చేస్తుంటే మాట్లాడితే బాగానే ఉంటుంది. ఇప్పుడు ఎవడు ఇరికిండు?
వాడెందుకు ఇరికినా నువ్వు ఇరికినావు?
ఇంకా నేనైతే బదనామైనట్టే ఇప్పుడు వాస్తవానికి అయితే. నన్నైతే బదనాం చేస్తుర్రు, నాకు ధమా ఖరాబ్ చేస్తుర్రు. బయట టెన్షన్లు అట్లే ఉండయి, మీ టెన్షన్లు అట్లే పెడతారు. ఎన్ని టెన్షన్లు చూసుకోవాలి?
ఏం టెన్షన్లు ఏం టెన్షన్లు ఏం టెన్షన్లు ఏం టెన్షన్లు
బయట టెన్షన్లు ఏముండవు సరే, బయట టెన్షన్లు ఏముండవు. సంసారం గురించి ఏం ఆలోచన ఉంటుందా మాకు?
ఏమో వాడైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ సాల్వ్
నువ్వు చెప్పుకోవాలి నీ తమ్ముళ్ళకు, నీకు తెలియలేదు ముందు.
తెలుగులే అంటే ఎప్పుడు వాళ్ళ వెనకాల ఉంటున్నా ఇట్లా నేను వీడే ఉంటాడు, వీడికి ధమాకే లేదు. వాడితే వాడు చూసుకోవాలా నువ్వు?
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
ఇట్లా చేస్తే నాకేం తెలుసురా?
ఏంది చేస్తారు ఏం తెలియదు నీకు. దెబ్బలు పడేదాకా చేసుకుంటావు సాయి. ఇప్పుడు ఎట్లా చేస్తారు చెప్పు.
ఏం చేద్దాం అంటావు సాయి చెప్పరా?
నువ్వే చెప్పు బా, ఏదైనా ఒకటి.
సరే వాళ్ళ ఫోన్ చేసి నెంబర్ మాట్లాడతా సార్ నేను.
ఏమని మాట్లాడతావు?
ఇంకా మరి ఏం చేయాలి నేను? ఏం చేస్తా చెప్పు.
ఆ పిల్ల పోదాం పా అంటుంది.
ఏం చేయాలి నేను? ఏం చేస్తా చెప్పు.
ఆ పిల్ల పోదాం పా అంటుంది.
ఏడిపోతారు?
ఏమో
ఏడిపోతావురా?
వేసుకో బా, ఇంకా చిన్న.
నాకు భయం అవుతుంది, వెళ్ళిపోతాం అంటుంది. నువ్వేం చెప్తావు?
ఇంకా టార్చర్ చేస్తున్నాను
నీకు దమ్మాకు లేదు చెప్పగడితే ఇంతని అవల ముఖంలో చెప్పు, మళ్ళీ అవతల ముఖం ముఖం చూసుకుంటా.
నవీన
రెడ్డి నా ముందు.
ఏంది ప్రాంకు? ఏంది ప్రాంకు?
అవును బా, prank ఇది.
నీ.
నిజంగా prank.
అమ్మ ఏంది జీవితం?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
అవును కెమెరా ఏది?
ఆడ పెట్టినావు, ఆడ పెట్టినావు.
అవునా?